శ్రీ గురుభ్యో నమః. Premajyothi master E K, master E K గారి ఆధ్యాత్మిక ప్రస్థానములోని విశేషములను ఎంతో హృదయంగా మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు కృష్ణచేతన అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. నిజానికి సాక్షాత్తు శ్రీకృష్ణుడే మాస్టర్ అండి. అది మనకిక్కడ ఈ గ్రంథంలో చక్కగా దాన్ని వివరిస్తూ వస్తారు. ప్రతి అధ్యాయంలో ఇచ్చినట్లే ఈ అధ్యాయంలో కూడా ముందుగా సూక్తులు ఇచ్చారండి. ఆ సూక్తులను ముందు చెప్పుకొని తర్వాత అధ్యాయంలోకి వెళదాం. ముందుగా శ్రీమాత శ్రీ అరవింద ఆశ్రమము వారు ఇచ్చినటువంటి సూక్తి ఇస్తున్నారు. శాశ్వత రసలోకమైన బృందావనంలో నిరంతరం క్రీడించే నిత్య శిశువే భగవంతుడు. అటుపైన master E.K గారి సూక్తి ఇస్తున్నారు. భగవంతుడు ప్రేమదరహాసము చేయు అమాయక శిశువు. ఆ తర్వాత మధురాష్టకంలోని శ్లోకాన్ని ఇక్కడ ఇస్తున్నారండి. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే రఖిలం మధురం. అంతా మధురమే. అటుపైన master E.K గారు రచించినటువంటి మంద్రజాలము అనే గ్రంథం నుండి శ్రీకృష్ణుడు అన్నటువంటి మాటలను ఇక్కడ ఇస్తున్నారండి. వేణునాదము మూలమున సాన్నిధ్యమును అనుగ్రహించుట మా సంకల్పము. మంద్రమున జీవుల హృదయములలో నేను నివసించుచు సాన్నిధ్యమునిచ్చు మార్గమును సృష్టించి తిని. మంద్ర చైతన్యము రూపమున నేను అంతర్యామిగా బ్రహ్మావర్తమున విష్ణుత్వము నెరపెదను. లీలార్థమై ఇటుపైన భౌతిక దేహమున అవతరించినను ప్రేమమయమైన నా మంద్ర మార్గము మటుకు మారదు. ఆ తర్వాత ఈకే గారి మాట ఇస్తున్నారండి. ఇంతవరకు మేము అనుభవించినది కృష్ణావతారమే కనుక దానిని విప్పి చెప్పుటకే పురుషమేధ గ్రంథ రచన. పురుషమేధము అనేటువంటి గ్రంథాన్ని మాస్టారు ప్రసాదించారండి. ఆ పురుషమేధము అనేటువంటి గ్రంథము ఎందుకు రచన చేస్తున్నాను అంటదానికి మాస్టారు చెప్పినటువంటి మాట అండి ఇది. ఇప్పటి వరకు మేము అనుభవించింది కృష్ణావతారమేనయ్యా, ఆ దాన్ని విప్పి చెప్పటానికే ఈ రచన అంటున్నారండి.
ఆ తర్వాత master e.K గారి రాసలీల అనే కావ్యము నుండి ఈ పద్యాన్ని ఇచ్చారండి. ఆ పద్యం చెప్పుకుందాం. బాలుని కేశపాశములు బంధుర నీల మహాభ్రముల్ సుధా శ్రీలలితాననాబ్జ మొక చిన్మయ మందలి క్షీరబిందువుల్ వ్రాలెడు చుక్కలున్ గ్రహ వివస్వదుదార సుధాకరాళి ధారాళముగాగదోచె విచరద్గత నుద్గత విశ్వరూపమై. ఈ పద్యం యొక్క అర్థం కూడా చెప్పుకుందామండి కొద్దిలో. ఈ పద్యము బాలుని కేశపాశములను అంటే బాలకృష్ణుడు ఆ స్వామి కేశపాశాలను అంటే జుట్టును చాలా అందంగా వర్ణిస్తోంది. బాలుని జుట్టు దట్టమైన నల్లటి మేఘాల వంటిదని, అది అమృతం లాంటి తామర పువ్వు వంటి ముఖంలోని పాలబిందువులాగా కనిపిస్తోందని భావం. ఇంకా ఆ జుట్టు మెరుస్తూ ఉండే చుక్కలు, గ్రహాలు, సూర్యుడు, చంద్రుని ధారల వలె వెలుగుతోందని వర్ణించబడింది. మొత్తంగా బాలుని జుట్టు దివ్యమైన సౌందర్యంతో కూడి ఉందని పద్య సారాంశం. అటుపైన master e.K గారి పీయూషలహరి అనే ఆ చిన్ని కావ్యం నుండి ఒక పద్యాన్ని ఇస్తున్నారు. నా తాపంబు శమింపజేయుత వ్రజస్నాతాంగ నైరమ్మద ప్రీతికారముతో శిఖావళ మనశ్రీ చిన్మయత్వంబుతో జేతః ప్రీతికర ప్రసాద మురళి సిక్తార్ధఘోషంబుతో ఖ్యాతింబొందిన కృష్ణమేఘమురవౌ గంధర్వగానంబునన్. ఈ పద్యానికి కూడా అర్థం చెప్పుకుందామండి. ఈ పద్యము కృష్ణుని మురళీగానాన్ని వర్ణిస్తోంది. కృష్ణుడు తన మురళీగానంతో తాపాన్ని శమింపచేస్తాడని, ఆ గానము మనసుకు ఎంతో ప్రీతిని కలిగిస్తుందని భావం. వ్రజంలోని స్త్రీలకు ఆ గానము ఎంతో సంతోషాన్ని ఇస్తుందని, శిఖావళులను మైమరపింపచేస్తుందని వర్ణన. కృష్ణమేఘుని గంధర్వ గానం అలౌకికమైన అనుభూతిని కలిగిస్తుందని పద్యంలోని సారాంశం. అటుపైన master e.K గారు కృష్ణతత్వాన్ని మొత్తాన్ని కొద్ది మాటల్లో చెప్పారండి. అది ఇక్కడ ఇస్తున్నారు. ఆ మాటలు చెప్పుకుందాం, మాస్టారి మాటలు. కృష్ణతత్వమున అనేక కళలున్నవి. శ్రీకృష్ణుడు పాండవులకు ఆదర్శ పురుషుడు.
ధర్మజునకు గురువు దైవము, ద్రౌపదికి రక్షకుడు, కుంతీదేవికి దిక్కు, కౌరవులకు రాజకీయ విజ్ఞానవేత్త, రాజలోకము దృష్టిలో ఆదర్శ రాయబారి, అర్జునునకు దేహమునకు ఆత్మకు సారథి. కానీ తనకు తాను మాత్రము క్రీడామయుడైన శిశువు. కురుపాండవ యుద్ధమును గాని యాదవుల వినాశనమును గాని వారించుటకు తనకు ప్రయోజనము లేదు, వారించవలసిన మమకారము లేదు. తనకు కావలయుననుకొన్న వారికి కావలసినవాడు. జీవిత సన్నివేశములను క్రీడలుగా నడిపి దేహపరిత్యాగ క్రీడలో జగత్తునకు వెలుగై మైత్రేయునందు ప్రవేశించినాడు. మైత్రేయుడు ఆ వెలుగు తానై పరమధామమునందలి తండ్రిగా జీససునందు జీససు వాక్కుగా పరమోపదేశమునిచ్చెను. నేను విశ్వప్రేమ స్వరూపము, నన్ను మీ హృదయములందు నిలుపుటకై దిగివచ్చి తిని, నా వెలుగులోనికి రండు, నాయందు జీవనము జీవించుడు అని ఇక్కడ చక్కగా మనకు తెలియచేశారండి. ఆ తర్వాత ఈ గ్ర అధ్యాయంలోనికి మనల్ని ప్రవేశింపచేస్తూ ఉన్నారు రచయిత. కులపతి కృష్ణతత్వ ప్రతీకగా కృష్ణాంశ సంభూతులుగా అనేక సన్నివేశాల్లో గోచరించేవారు. కర్మాచరణంలోనూ ధర్మాచరణంలోనూ నిర్హేతుక జాయమాన కృపా కటాక్ష ప్రసారంలోనూ ఆయన సాక్షాత్తు ఆ గోపాలుడే. ఆయన వాక్కులు మధురం, ఆయన చిందించే నవ్వులు మధురం, ఆయన హాస్యం మధురాతి మధురం, ఆయన హృదయంలో ప్రేమ మధురాతి మధురతరం. రవీంద్రనాథ్ ఠాగూర్ జీవితాన్ని ఒక రచయిత ఎన్ ఆర్టిస్ట్ ఇన్ లైఫ్ అనే పేరుతో గ్రంథస్థం చేశాడు. మాస్టర్ గారిని కూడా ఎన్ ఆర్టిస్ట్ ఇన్ లైఫ్గా అభివర్ణించవచ్చు. నూజివీడు రసం పీల్చటం దగ్గర నుంచి అవసరమైన సందర్భాలలో వంట వండి వార్చటం దాకా, తిలకం దిద్దటం దగ్గర నుంచి మందులిచ్చి మరీ అవసరమైతే మందలించేదాకా ఈ ఆర్టిస్ట్రీ కనపడుతుంది. అది యోగ కర్మసు కౌశలం అన్న వాక్యానికి వ్యాఖ్యానంగా భాసిస్తుంది. అందమైన ముఖానికి ఇంకా అందాన్నిచ్చే తిలకం దిద్ది చిరునవ్వు చిందిస్తూ తన వాక్య విన్యాస వైఖరితో హాస్యాన్ని పండిస్తూ అపారమైన ప్రేమను అందరి మీద నిరంతరం వర్షించే ఆయన అవసరమైతే చర్నాకోలు ఝుళిపించినట్లు కోపించగలరు. శటుల పట్ల ఆయన శఠకోపులు.
One who is angry is a fool, one who cannot be angry is a greater fool అన్న ఆంగ్ల రచయిత జాన్ రస్కిన్ వాక్కులు ఆయన సందర్భోచితంగా ఉటంకించేవారు. అంటే మాస్టర్కి కూడా కోపం వస్తుందటండి. ఎందుకని? కొంతమందిని దోవలో పెట్టటానికి. అంటే కోపము ఒక నటన. మాస్టర్కి కోపము రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోతుంది. అంటే ఈ కోపము మాస్టారి కంట్రోల్లో ఉంటుంది అని ఇక్కడ మనం చెప్పుకోవచ్చండి. పురాణ పురుషుడు అన్న కృష్ణ కథానవలలో కృష్ణావతారం దిగిరావటానికి ముందు సప్తర్షులు దేవకీ గర్భ సంజాతమైన శ్రీకృష్ణుని దివ్య దేహము ఏర్పడటానికి ఆధారభూతమైన పంచభూతాలను సంస్కరించటానికి తమ సప్తాహ యజ్ఞంలో ఎటువంటి ప్రణవనాదాన్ని పుట్టించారో వర్ణించారు. నారదుని అనుశాసనంగా ఆషాఢమాసంలో హిమాలయ శృంగాలకు ఎక్కి ఎగబ్రాకిపోతూ ఉంటారు. వడగండ్ల వాన తీవ్రంగా ప్రారంభమవుతుంది. ఇంద్రుడు వేయి అంచులతో కూడిన వజ్రము పెట్టి నల్లమొబ్బులను బ్రద్దలు కొట్టినట్లు మెరుపులతో పిడుగులు పడుచుండగా చెలరేగిన పంచభూతములు మలినము కాగా వాటిని సంస్కరించుటయే ఈ యజ్ఞ సంకల్పము. ఆ ఋషుల మాటల్లో మనకొక సూక్ష్మమైన రహస్యము అవగతమవుతుంది. వారి సంభాషణ ఇలా సాగింది. అంటే ఆ గ్రంథంలో నుండి ఆ సంభాషణను మనకు ఇస్తున్నారండి. ముందుగా మైత్రేయుడు అంటున్నారు, ఇవియే అంటే పంచభూతములు మనచే వేదఘోషల సంస్కారము చెంది పవిత్రములై దివ్యదేహమునకు ఉపాధులు కాగలవు అనగా సూతుడు అంటున్నారు. మరి పురాణ పురుషుని దివ్యదేహము దేవకీదేవి గర్భమున ఇదివరకే ఏర్పడి పెరుగుచున్నది కదా అనగా సనత్సుజాతుడు అంటున్నారు. దేహమునందలి అణువులు క్షణక్షణము మారుచుండును. ఈ ఏడు దినములలో ఆమె గర్భమందలి పిండములోని అణువులు వేదఘోషల సంస్కారమున ఈ హిమవత్ శిఖాగ్రముల నుండి యానము చేసి దేవకీ గర్భ సంజాతములు కావచ్చును అనగా సనత్కుమారుడు అంటున్నారు. ఇంతవరకు యుగముల తరబడి మనమెరిగిన వేదఘోషలు వేరు, ఇప్పుడు మన యజ్ఞము నుండి పుట్టిన వేదఘోషలు వేరు. ఇలా ఆ గ్రంథంలోని టెక్స్ట్ని మనకి అందజేశారండి.
గర్భంలోని శిశువులను వాతావరణంలో మిళితమైన శబ్దమయ తరంగములు ప్రభావితము చేస్తాయి అనే విషయాన్ని ఋషుల వాక్కులు వివరిస్తూ ఉన్నాయి. శ్రీమాన్ అనంతాచార్య గీతామథనం చేసే రోజుల్లో ఉద్భవించిన భావతరంగాలు మాతృగర్భంలోని కృష్ణ శిశువును ప్రభావితం చేశాయి అనే విషయంతో పాటు జీవాంశ తల్లి గర్భంలో పడకముందు తేజోమయ రూపంలో తండ్రి భ్రూమధ్యంలోనూ తర్వాత హృదయంలోనూ వర్తిస్తుంది అన్న ప్రాచీన వేద ఋషుల సిద్ధాంతాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. బాల్యంలో మద్రాసులో లభించిన పార్థసారథి స్వామి దర్శనం వారి మనస్సు మీద చెరగని ముద్ర వేసింది. వారి మాటల్లో చెప్పాలంటే, పర్వదినములలో మా అమ్మగారు, నాన్నగారు, నేను సాయంకాలము పార్థసారథి ఆలయానికి వెళ్ళేవాళ్ళం. ఇంకా తేరు తిరునాళ్లకు, తెప్ప తిరునాళ్లకు వెళ్ళేవాడను. ఆలయం ఎదురుగానే కోనేట్లో స్వామికి తెప్ప తిరునాళ్లు జరిగేవి. ఆ రోజు రాత్రి కోనేరు అంతా విద్యుత్ దీపాలతోనూ కొన్ని వేల ప్రమిదల దీపాలతోనూ వెలిగిపోయేది. తెప్ప మీద ఊరేగుతుంటే ముందు మంగళవాద్యాలు వినిపించేవి. ఆ ప్రక్కనే ఒక ముసలమ్మ గోదాదేవి గీతాలు, రాసలీల శ్లోకాలు పాడుతూ ఉండేది. పార్థసారథి స్వామి సన్నిధిలోనే తనకు సమాధి స్థితి కలిగిందని, ఆ క్షణం నుంచి ప్రతిదీ భగవంతుని లీలగా భాసించటం మొదలైనదని వారన్న మాటలు వారి యోగ జీవిత ప్రారంభాన్ని సూచిస్తాయి అంటున్నారండి రచయిత. కనుక ఇంత చక్కగా కృష్ణుడే మాస్టారు, మాస్టారే కృష్ణుడు అనేటువంటి ఈ అధ్యాయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడ్లో కూడా ఇదే అధ్యాయంలోని విశేషాలు చెప్పుకుంటాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.